సోదరులారా, తెలంగాణ ఉద్యమం మొదలై 2001 నుంచి నేటి వరకు తెలంగాణ జెండాను వదలకుండా పోరాటం చేసి ఎన్నో అవమానాలకు గురైన వాళ్ళలో మోరే భాస్కర్తో పాటు మేమందరం ఉన్నాం. కానీ 10 సంవత్సరాల అధికారం వచ్చినప్పుడు KCR గారికి ఏనాడు మేము గుర్తుకు రాలే. ఎప్పటికీ ఆయన సారీ, మా ఉద్యమకారులు వద్దంటున్నారు. అయితే ఒకటి మాత్రానికి వాస్తవం ఏంటంటే ఇప్పటికీ ఒక్కొక్కడు చచ్చిపోతాండు. మోరే భాస్కర్ చచ్చిపోతే వచ్చినప్పుడు చూస్తే వాళ్ళ పిల్లల పరిస్థితి చూస్తే నాకు ఎంత బాధేసిందంటే రేపు నాకు ఇదే పరిస్థితి. నాకు ఒక కొడుకు, నా భార్య, ఇవాళ మా కుటుంబాలు రోడ్డు మీద పడి అడక్క తినే పరిస్థితి వచ్చింది. దీన్ని ఎవడు బాగు చేయాలి? నువ్వు తెలంగాణను బాగు చేస్తావంటున్నారు KCR గారు. మళ్ళా అధికారం వస్తే ఈ సమాజాన్ని బాగు చేస్తా అంటున్నారు. కానీ తెలంగాణ ఉద్యమకారులని ఎవరు బాగు చేయాలి? అసలు ఉద్యమకారులకి అవమానం జరిగింది ఈనాడు ఖమ్మంలో. ఇవాళ కాదు, మీకు ఈడ వేరే ఉంటాయి కులాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారు. కానీ మా ఖమ్మం పట్టణంలో నిత్యం అడుగు అడుగున అవమానాలకు గురైన వాళ్ళం మేము. ఎన్ని అవమానాలకు గురైనామంటే, ఛీ వీళ్ళ వల్ల తెలంగాణ వస్తుందా, ఈ ముండ కొడుకులు తెలంగాణ తెస్తుందా అని మమ్మల్ని అవమానం చేసిన వాళ్ళని తీసుకొచ్చి పెద్ద పీటలు వేస్తే ఇవాళ వాళ్ళు ఏడున్నారు. రేపు మళ్ళీ అధికారం వస్తే వాళ్ళని తీసుకొస్తారు. కానీ మాకు అయితే సోదరులారా, సారీ ఏమనుకోవద్దు, దయచేసి నా బాధని వెళ్ళబుచ్చుతున్నా. ఇక నుంచి ఉద్యమకారులు ఎవడు చచ్చిపోయినా కానీ ఖమ్మంలో కానీ లేకపోతే కొత్తగూడెంలో కానీ వీళ్ళ శవాలు తీసుకుపోయి ఆఫీసులో పెట్టండి. కానీ సరే, ఓకే.
నరేంద్ర అన్న, మీ ఆవేదన అందరికి తెలుసు, దయచేసి కూర్చోండి, ఇది సందర్భం కాదు.